సైదాపురంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సాధారణ మండల సర్వసభ్య సమావేశం జరిగింది. మండల ఎంపీపీ పులుగోటి పెంచలమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ శివకుమార్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. మండల అధికారులు ఆయా శాఖలలో చేపట్టిన అభివృద్ధి పనులను, చేపట్టవలసిన పనులను సమావేశంలో క్లుప్తంగా వివరించారు. అనంతరం ఎంపీడీఓ శివకుమార్ మాట్లాడుతూ పంచాయతీ రాజ్యాంగానికి అనుగుణంగా సమావేశాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామాలలో రాజకీయ నాయకుల సహకారం ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. అలాగే గ్రామాలలో ఉపాధి హామీ, ఆరోగ్య, వ్యవసాయం, విద్య ఇతరితర అంశాలకు సంబంధించి చేపడుతున్న పనులపై వివరించినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా గ్రామాలలో పరిష్కారం కాని సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని చెప్పారు. అనంతరం ఈ సమావేశానికి హాజరైన జెడ్పీటీసీ చిత్తలూరు పోలయ్య, కలిచేడు సర్పంచ్ సురేష్ మాట్లాడుతూ పలు మండల అధికారులు సమావేశానికి గైరుహాజరు కావడంతో సమస్యలు ఎవరికి తెలియజేయాలని ప్రశ్నించారు. మండల అధికారులు హాజరు కాకపోతే సమావేశం వాయిదా వేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యదర్శులు పాల్గొన్నారు.